నమస్తే, welcome to IDTV.
IDTV మన ఉనికి మన వాణి.
కోట్లాది మంది భక్తులు పవిత్రంగా భావించే తిరుమల తిరుపతి శ్రీవారి లడ్డూ తయారీలో నెయ్యికి బదులు జంతువుల కొవ్వును వాడారని టీడీపీ చెప్పిన వివరాలపై బీజేపీ తెలంగాణ నాయకురాలు మాధవీలత స్పందించారు. తిరుపతి లడ్డూ అంశంపై వెంటనే సిబిఐతో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. తిరుమల తిరుపతిలో జరిగింది చిన్న విషయం కాదని మాధవీలత అన్నారు. కేవలం లడ్డూ పైనే కాకుండా మొత్తం శ్రీవారి ఆస్తులపైన విచారణ జరపాలని అన్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 100 రోజుల పాలనపై డైవర్షన్ పాలిటిక్స్ కోసమే ఈ అంశాన్ని తెరపైకి తెచ్చారని జగన్ అంటున్నారని చెప్పారు. మరి జగన్ హయాంలో జరిగిన సంఘటనల గురించి ఏం మాట్లాడతారని నిలదీశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాం నుంచి జగన్ వరకు అక్కడ అన్య మతస్థులకు ఉద్యోగాలు ఇచ్చారని తెలిపారు. అన్య మతస్థులను ఎండోమెంట్ లో చేర్చడం వల్లనే ఈ పరిస్థితి వచ్చిందని అన్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాతే ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయని చెప్పారు. లడ్డు అంశంతో వైసీపీ అరాచకాలను బయట పెట్టారని అన్నారు. ఇది ఇంతటితో ఆగవద్దని శ్రీవారి మొత్తం ఆస్తులపైన విచారణ జరగాలని చెప్పారు. దీనిపై అందరం కలిసి పోరాటం చేయాలని పిలుపునిచ్చారు మాధవీలత.